Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే హెల్దీ masoor dal dosa లేదా ఎర్ర కందిపప్పుతో దోశల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. వీటిని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా హెల్దీ కూడా. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు కూడా ప్రోటీన్ రిచ్ హెల్దీ దోశల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా లేదంటే నైట్ డిన్నర్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మసూర్ దాల్తో ప్రిపేర్ చేసే ఈ దోశల్ని ఒకటి లేదా రెండు తింటే కడుపు నిండిపోతుందండి. ఇంకా చాలాసేపటి వరకు ఆకలి వేయకుండా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా హెల్దీ, క్రిస్పీ అండ్ టేస్టీ అయిన ఈ దోశల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మసూర్ దాల్తో దోశల్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు మసూర్ దాల్ని తీసుకోవాలి. పప్పు క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఈ పప్పులో నీళ్ళను పోసి రెండుసార్లు కడిగి తీసుకోవాలి. కడిగిన పప్పులో మళ్ళీ నీళ్ళను పోసి పది పదిహేను నిమిషాల పాటు నాననివ్వాలి. పప్పుని ఇలా కాసేపు నానబెట్టడం వల్ల దీంట్లో ఉండే ఫైటిక్ యాసిడ్ తొలగిపోయి మన బాడీకి అవసరమయ్యే పోషకాలు చక్కగా అందుతాయి. ఇంకా కొందరికి పప్పును తినడం వల్ల వచ్చే కడుపుబ్బరం, గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. పప్పుని పదిహేను నిమిషాలు నానబెట్టిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అంత టైం లేకపోతే ఐదు నిమిషాలు నానబెట్టినా సరిపోతుందండి. ఈ పప్పులోకి ఒక ఇంచు అల్లాన్ని ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ను వేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టిన పప్పుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని అవసరం అనుకుంటే ఇంకాస్త వాటర్ని యాడ్ చేసి కలుపుకోవాలి. పిండిలో నీళ్ళను పోసి ఇలా రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి ఫ్లఫీగా అయ్యి దోశలు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం వేడెక్కాక రెండు స్పూన్ల పిండిని వేసి సన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. వీటిని ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. దోశ కొంచెం ఫ్రై అయ్యాక ఆయిల్ను వేసుకోవాలి. ఇది ఒకవైపు చక్కగా వేగాక మరొక వైపు తిప్పి రెండు వైపులా క్రిస్పీగా అయ్యేలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే అన్ని దోశల్ని కొంచెం రంగు మారి క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ మసూర్ దాల్ దోశలు రెడీ అండి.
వీటిని పల్లి కొబ్బరి చట్నీతో కానీ ఇంకా అల్లం చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చండి. క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ హెల్దీ మసూర్ దాల్ దోశల్ని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.